అందరికీ నమస్కారం. Cure cell ఒక్కటే రెండు వందల ప్లస్ రోగాలు తగ్గడానికి Help అవుతుంది, సహాయపడుతుంది. అది ఎలా అనేది మనం తెలుసుకుందాం. ఈ cure cell ప్రోడక్ట్ singopore కు చెందిన NuYoung అనే కంపెనీ తయారు చేస్తుంది. Cure cell ఒక్కటే బాడీలో అన్ని రోగాలు తగ్గడానికి సహాయపడుతుంది అంటున్నాం కదా, అది అది ఎలాగా జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి ముందు శరీరము ఎలా ఏర్పడింది అనేది ముందు తెలుసుకుంటే మనకి అది అన్ని రోగాలు ఎలాగ తగ్గుతాయి అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. నేను ఇప్పుడు సైన్స్ మాట్లాడుతున్నాను, ఏం ఎవరు ఏమనుకోవద్దు. ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసినప్పుడు పురుషుని యొక్క వీర్యము స్త్రీ యొక్క ఊంబుతో కలవటం ద్వారా ఒక సెల్ ఏర్పడుతుంది. ఆ సెల్లే మదర్ సెల్ అంటాము. ఆ మదర్ సెల్ అనేక రకాలుగా విభజన జరిగి బాడీకి కావలసిన డిఫరెంట్ ఆర్గాన్గా తల్లి గర్భంలో ఫామ్ అవుతుంది. శరీర నిర్మాణం మొత్తము సెల్స్తో నిర్మితమైంది. అంటే ఇవి ఎన్నో కోట్ల సెల్స్ కలిస్తేనే మన శరీరము, మన యొక్క రూపము, కలరు, రంగు, మన ఇంటర్నల్ ఉన్న organs, kidney, liver, heart, brain, ఈ నర్వస్ సిస్టమ్ మొత్తం ఏర్పడుతుంది అనమాట. బాడీలో అనేక రకమైన సెల్స్ ఉన్నాయి. వాటిలో blood cells, nervous cells, muscle cells, cardiac cells, liver cells, intestinal cells అనే డిఫరెంట్ సెల్స్తో మన శరీర నిర్మాణం జరిగింది. ప్రతిరోజు మన శరీరంలో మనకు తెలియకుండా ఎన్నో రకాలైన సెల్స్ పుడతాయి, ఎన్నో రకాలైన సెల్స్ డ్యామేజ్ అవుతాయి. పూర్తిగా నశించిన సెల్స్ వెళ్ళిపోయి కొత్త సెల్స్ జనరేట్ అవుతాయి. మన బాడీలో మొత్తం నర్వస్ సిస్టంలో కానీ, బ్రెయిన్లో కానీ, స్కిన్ మీద కానీ, హార్ట్లో కానీ, లివర్లో కానీ, కిడ్నీ కానీ ఏ పార్ట్ అయినా పాడైపోయిందంటే దాని ఇంటర్నల్గా ఏమున్నాయి, దానికి సంబంధించిన stem cells ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైతే ఆ స్టెమ్ సెల్స్కి డ్యామేజ్ అవుతుందో, అక్కడ రిపేర్ జరగదో, అవి రీజనరేట్ జరగదో, అక్కడ మనకి వ్యాధి అనేది రావడం జరుగుతుంది. సో ఇవి మన బాడీలో ఉన్న stem cells కొన్ని రిపేర్ అయ్యి రీజనరేట్ అయ్యి పాత వాటిని రిమూవ్ అయ్యే విధంగా మన బాడీలోనే నిర్మాణం ఉంది. అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచే సెల్స్ కూడా మన బాడీలో ఉన్నాయి. వీటిని బేస్ చేసుకొని ఎంతోమంది సైంటిస్టులు stem cells మీద రీసెర్చ్ చేస్తున్నారు. స్విట్జర్లాండ్కి చెందిన ఫ్రెడ్ జూలీ అనే డాక్టర్ అనే టీమ్ ఈ గ్రీన్ యాపిల్ అండ్ రెడ్ గ్రేప్స్లో ఈ హ్యూమన్కి అంటే మానవునికి సరిపోయే stem cells నిర్మాణం ఉందని కనుక్కోవటం జరిగింది. తర్వాత singopore కు చెందిన న్యూ కంపెనీ ఒక కొత్త ఫార్ములాతో ఒక cure cell అనే ప్రోడక్ట్ను డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో పొలంలో పండే అనే అరుదైన రకానికి చెందిన గ్రీన్ యాపిల్, అదే రెడ్ గ్రేప్స్, ఈ రెండు కాంబినేషన్తో stem cells టెక్నాలజీతో తయారు చేయబడింది అనమాట. ఇది వీటి యొక్క గుణం ఏంటంటే ఏదైనా సెల్ పాడైపోతే దాన్ని రిపేర్ చేస్తుంది, లేకుంటే రీజనరేట్ చేస్తుంది, లేకుంటే ఏదైనా సెల్స్ పాడైపోతే రిమూవ్ చేస్తుంది. ఇలాంటి గుణము ఈ రెండు స్టెమ్ సెల్స్కు ఉన్నవి. అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి Acai berry, blueberry, barley grass, astaxanthin, chlorella extract, omega three sixty nine అనే ఇతర ఫ్రూట్స్ పళ్ళకు సంబంధించిన ఈ కాంబినేషన్తో వీళ్ళు cure cell అనే ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. అంటే stem cells technology ఉపయోగించి red grapes and green apple and synergetic మిగిలిన Acai berry, blueberry, omega three six nine, astaxanthin, barley grass ఇవన్నీ ఈ కాంబినేషన్తో ఒకే ప్రోడక్ట్ మన శరీరంలో ఏ దీర్ఘకాలిక రోగమున్నా తగ్గడానికి వాళ్ళు ఒక కొత్త అద్భుతమైన ఫార్ములాని రూపొందించి ఈ ప్రోడక్ట్ను తయారు చేయడం జరిగిందనమాట. First green apple stem cells. ఇది స్విట్జర్లాండ్లోని ఆల్ప్స్ పర్వతంలో అరుదుగా పండే ఒక యాపిల్ జాతికి చెందిన పండు అన్నమాట. ఈ యాపిల్ను మనము కోసిన రెండు మూడు రోజులు అదే విధంగా ఉంటుంది. ఇది ముడతలు పడటం అంటూ ఉండదు. దీని యొక్క శాస్త్రీయ నామము మాలస్ డొమెస్టికా. ఈ యాపిల్ మూలకణాలు చర్మానికి మేలు చేస్తాయి. ఇవి కణ పునరుత్పత్తి చేస్తాయి. కొత్త ఆరోగ్యమైన చర్మ కణాలను ఉత్పత్తి చేస్తుంది. చాలా ప్రకాశవంతంగా ఉండేట్లు, మృదుగా ఉండేట్లు చూస్తుంది అనమాట. ఇది శరీరం మీద ముడతలు పడకుండా రక్షణిస్తుంది. ఈ స్కిన్ వయసును తగ్గిస్తుంది అనమాట. సూర్యుడి నుంచి వచ్చే అల్ట్రావైలెట్ రేస్ నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. అంటే అతిలోహ కిరణాల నుండి శరీరాన్ని రక్షిస్తుంది. శరీరం నల్లగాకుండా, శరీరం ముడతలు పడకుండా, శరీరానికి ముసలితనం రాకుండా ఇది శరీరాన్ని కాపాడుతుంది. సూర్యకాంతి వలన ఏర్పడే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటివి తగ్గడానికి ఈ గ్రీన్ యాపిల్ స్టెమ్ సెల్స్ సహాయపడతాయి. ఇది దెబ్బతిన్న కణాలను పునరుద్దీపం చేస్తాయి, రిపేర్ చేస్తాయి, రీజనరేట్ చేస్తుంది అన్నమాట. చర్మము చాలా మృదువుగా ప్రకాశవంతంగా ఉండేట్లు చూస్తుంది. ఈ మొక్క యొక్క స్టెమ్ సెల్స్ను కాస్మెటిక్స్లో కూడా ఉపయోగిస్తారు. రెండోది రెడ్ గ్రేప్. ఇది ఒక స్పెషల్ జాతికి చెందిన రెడ్ గ్రేప్ stem cell. ఇది స్విట్జర్లాండ్ నుంచి కొనబడింది. దీని యొక్క శాస్త్రీయ నామము సోలార్ విటీస్. దీని యొక్క తొక్క మరియు గుజ్జులో కూడా పాలీఫినాల్స్ ఉంటుంది అధికంగా. ఈ రెడ్ గ్రేప్స్ స్టెమ్ సెల్స్ని శరీర రక్షణకు మరియు యాంటీ ఏజెంట్ ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. ఈ stem cells ultra violet rays నుంచి శరీరాన్ని రక్షించబడుతుంది. అదే శరీరము ఇది కూడా వృద్ధాప్యం రాకుండా కంట్రోల్ చేసడానికి సహాయపడుతుంది. ఈ రెడ్ గ్రేప్ stem cells శరీరంలోనే చర్మ రక్షణకు చాలా ఉపయోగపడుతుంది. మూడోది ఆకాయ బెర్రీ. ఈ ఆకాయ బెర్రీ దక్షిణ అమెరికాలోనే పెరిగే ఒక అరుదైన చెట్టుకు చెందిన ఫ్రూట్. దీంట్లో vitamin A, vitamin C, vitamin vitamin E ఉంటాయి. అంతేకాకుండా ఆరోగ్యకరమైన కొవ్వులు అంటే omega three, omega six, omega nine ఉంటాయి. దీనిలో పొటాషియము, కాల్షియము, మెగ్నీషియము అధికంగా ఉంటుంది. ఈ జీవక్రియలను సక్రమంగా నడవటానికి సహాయపడుతుంది. శరీర రక్షణకు, శరీరం చాలా మృదుగా ఉండటానికి కూడా ఇది తోడ్పడుతుంది. ఇది శక్తి ప్లస్ మన స్టామినాను పెంచుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మద్దతు ఇస్తుంది, అంటే చాలా దూరంగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఇది వాపు తగ్గటంలో, స్ట్రెస్ తగ్గటంలో సహాయపడుతుంది. నాలుగోది బ్లూబెర్రీ. ఇది ప్రపంచవ్యాప్తంగా దొరికింది, కానీ ఫస్ట్ ఇది నార్త్ అమెరికాలో ఉందన్నమాట. ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. దీంట్లో ముఖ్యంగా vitamin C, vitamin K, vitamin B six ఉంటాయి. ఫైబరు, మాంగనీస్, అనేక ఖనిజాలు ఉంటాయి. బ్లూబెర్రీ జ్ఞాపశక్తిని పెంచడానికి మరియు మెదడు పనితీరును బాగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఈ పండ్లు వాపును తగ్గించడానికి సహాయపడతాయి. పండ్ల వలన నిద్ర నాణ్యత పెరుగుతుంది, డీప్ స్లీప్ వస్తుందన్నమాట.
వాపు తగ్గడంలో సహాయపడుతుంది. ఇవి గుండె జబ్బులు తగ్గడానికి కూడా సహాయపడతాయి. వీటిలో vitamin C, vitamin K, manganese వంటి అనేక ముఖ్యమైన ఖనిజాలు ఉన్నాయి. ఈ బ్లూబెర్రీ తినడం వలన రక్తంలో ఉండే ఈ షుగర్ను నియంత్రణలో ఉంచుతుందన్నమాట. ఎక్కువ తక్కువలను బ్యాలెన్స్ చేస్తుంది. ఐదవది క్లోరెల్లా ఎక్స్ట్రాక్ట్. ఇది నీటిలో ఉండే తీయని శైలం అన్నమాట. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. వీటిలో vitamin A, B complex, vitamin C, vitamin E, vitamin K ఉంటుంది. దీనివల్ల రోగ నిరోధక శక్తి, జీవక్రియలను మెరుగుపరుస్తుంది. ఇది ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచే సిస్టానికి మద్దతునిస్తుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. ఆస్తాంతిన్, దీనిని ఎర్ర ఆల్గి నుండి తీసుకుంటారు. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లో ఇది ఒకటి. ఆస్తాంతిన్ యొక్క యాంటీ ఆక్సిడెంట్ల శక్తి విటమిన్ సి, ఈ, బీటా కెరోటిన్ కంటే చాలా ఎక్కువ అన్నమాట. ఇది వాపును తగ్గించి కీళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ఎక్కువ కాలం పెంచుతుంది. ఇది రక్త ప్రసరణ కూడా మెరుగుపరుస్తుంది. ఇన్స్టెంట్ శక్తినిస్తుంది. సహజ ఎనర్జీ బూస్టర్ కూడా బాగా పనిచేస్తుంది. ఇది యూవి అంటే అల్ట్రావైలెట్ కిరణాలను, అంటే సూర్యుడి నుంచి వచ్చే ఈ కిరణాల నుండి శరీరాన్ని రక్షించి శరీరానికి ముసలితనం రాకుండా కాపాడుతుంది. అంటే యవ్వనంగా ఉండడానికి ఇది సహాయపడుతుంది. కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మన వయసుతో పాటు వచ్చే రోగాలను తగ్గడంలో సహాయపడుతుంది అన్నమాట. క్యాన్సర్ వ్యాధులు, కాలేయకు సంబంధించిన వ్యాధులు తగ్గించడంలో ఇది బాగా సహాయపడుతుంది. పార్కిన్సన్ వ్యాధి, అల్జీమర్స్ వ్యాధి లాంటివి తగ్గించడంలో కూడా బాగా సహాయపడుతుంది. బార్లీ గ్రాస్, ఇది గింజలు ఏర్పడక ముందే పచ్చని ఆకులు ఉండగానే దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, తీసుకుంటారు. దీంట్లో vitamin A, vitamin C, vitamin K, B complex కూడా ఉంటుంది. దీనిలో ప్రోటీన్లు మరియు అమినో ఆమ్లాలు ఉంటాయి. క్లోరోఫిల్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఇది శరీరంలోని జీవక్రియలను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, వాపును తగ్గిస్తుంది. ఇది రక్తంలోని షుగరు మరి కొలెస్ట్రాల్ స్థాయిని సమతుల్యం చేస్తుంది. అంటే పెరగకుండా తగ్గకుండా సమానంగా ఉండేట్టు చూస్తుంది అన్నమాట. శరీరాన్ని డిటాక్స్ చేసి కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది అతిగా తినడాన్ని తగ్గిస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. బార్లీ గ్రాసు శరీర వేడిని తగ్గిస్తుంది, శరీర జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఒమేగా త్రీ సిక్స్ నైన్ ఈ ఒమేగా త్రీ సిక్స్ నైన్ అనేది ఆరోగ్యకరమైన కొవ్వు ఆమ్లాలు. ఇది చర్మానికి ప్లస్ మెదడుకు, గుండెకు మేలు చేసే కొవ్వు ఆమ్లాలు ఒమేగా త్రీ. ఈ ఒమేగా త్రీ అనేది వాల్నట్స్, చియా సీడ్స్, గంజాయి గింజలు, ఆల్గీ ఆయిల్, ఆక్సి సీడ్స్ మొదలగు వాటిలో దొరుకుతుంది. ఒమేగా మెదడు పనితీరును బాగా మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఒమేగా త్రీ శరీర వాపును తగ్గించి ఆర్థరైటిస్ వంటి వ్యాధులకు ఉపశమనం కలిగిస్తుంది. కాలేయంలో కొవ్వు పెరిగిపోకుండా తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. శరీరాన్ని రక్షిస్తూ వెంట్రుకలు పెరగడానికి తోడ్పడుతుంది. ఒమేగా త్రీ గుండె ఆరోగ్యాన్ని కాపాడుతూ రక్త ప్రసరణ బాగా జరిగేటట్లు చేస్తుంది. ఒమేగా సిక్స్ ఒమేగా సిక్స్ నువ్వులు, గుమ్మడికాయ గింజలు, సోయాబీన్, సన్ఫ్లవర్ సీడ్స్ మొదలగు వాటిలో ఉంటుంది. ఒమేగా సిక్స్ శరీరానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది, చర్మాన్ని కాపాడుతుంది, హార్మోన్ల ఫంక్షన్లు సరిగా జరగడానికి సహాయపడుతుంది. ఒమేగా సిక్స్ ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదల, శరీర సంరక్షణ నిర్మాణంలో సహాయపడుతుంది. ఒమేగా సిక్స్ గుండె మరియు ఇతర శరీరంలో ఉన్న అన్ని జీవక్రియలను సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఒమేగా నైన్ జీడిపప్పు, బాదము, అవకాడో ఆయిల్, ఆలివ్ ఆయిల్ మొదలగు వాటిలో లభిస్తుంది. ఒమేగా నైన్ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, అన్ని జీవక్రియలను సక్రమంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిని సమతుల్యంలో ఉంచడానికి సహాయపడుతుంది. శరీరంలోని అన్ని జీవక్రియలు సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. క్యూర్సెల్లో ఉన్న పదార్థాలు అన్నీ మనకి శరీరానికి ఏ ఏ కావాలో అవన్నీ ఇస్తుంది. అందుకే మన శరీరంలో ఉన్న దీర్ఘకాలికమైన రోగాలు నయం అవటానికి సహాయపడుతుంది. క్యూర్సెల్లో ఉన్న ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకున్నాము. గ్రీన్ యాపిల్, రెడ్ గ్రేప్స్ ఈ రెండు కూడా stem cell టెక్నాలజీతో తయారు చేయబడ్డది. వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ఎనర్జిక్ బ్లెండ్ ద్వారా acai berry, blueberry, barley grass, omega three sixty nine, chlorella extract ఇవన్నిటిని తయారు చేయడం జరిగింది. ఈ రెండు కాంబినేషన్లో మనకి cure cell అనే ప్రోడక్ట్ వచ్చింది. అందుకే ఇది మన యొక్క సెల్ని రిపేర్ చేసి, రీజనరేట్ చేసి, రిమూవ్ చేసి మన శరీరాన్ని ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంచుతుంది. అందుకే మన ఒక్క cure cell రెండు వందల ప్లస్ రోగాలు తగ్గడానికి సహాయపడుతుంది. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Like, subscribe and share to friends. Thank you for watching the video.